హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. వర్షాకాలం అనేది స్టార్ట్ అయిపోయినాయి కదండి. పిల్లలకి సీజనల్గా వచ్చే కోల్డ్ ఇవి వస్తూ ఉంటాయి ఈ వర్షాకాలంలో. అలాంటప్పుడు ఇలా మనం immunity Drinks అనేది మనం పిల్లలకి అలవాటు చేస్తే వాళ్ళకి ఈ జలుబు ఇలాంటివన్నీ ఇన్ఫెక్షన్స్ అనేవి రాకుండా ఉంటాయి తొందరగా. ఈ వీడియో అయితే మొత్తం చూసి మీరైతే ఒకసారి వీటిని ఇంట్లో ట్రై చేసి పిల్లల చేత రోజు తాగించడానికి ట్రై చేయండి. దానికన్నా ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు లేటు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మిల్క్ అనేది పిల్లలకి చాలా అంటే చాలా యూజ్ అవుతుందండి, చాలా హెల్దీ కూడా. దానికోసం ఒక కప్పు రాగి పిండి, అలానే బెల్లం. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దాంట్లోకి ఒక 2 కప్స్ పాలు పోసుకుని ఫస్ట్ మనం పాలను అయితే బాయిల్ చేసుకోవాలండి. రాగి అనేది మనకి దాంట్లో ఐరన్ ఉంటుంది కదా, పిల్లలకి చాలా బలం అండి. అలానే ఈ సమ్మర్లో మనకి ఎండ వల్ల వేడి అనేది వస్తుంది కదా, మనం ఈ రాగి డ్రింక్ తాగితే కనుక వేడి అనేది తగ్గుతుంది. అలానే నీరసంగా కూడా లేకుండా ఉంటుంది. రోజు ఒక గ్లాస్ మనం ఇది తీసుకున్నాము అంటే కనుక పిల్లలనే కాదు పెద్దవాళ్ళు కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఇలా పాలు అనేవి బాయిల్ అయినాయి కదా, దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ మీరు రాగి పిండిని వేసుకుని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు రాగి పిండి వేసుకుని వెంటనే మిక్స్ చేసుకోండి. ఉండలు లేకుండా మనమైతే దీన్ని అయితే మిక్స్ చేసుకోవాలి. మీరు ఇలా ఉండలు లేకుండా ఈ రాగిని అయితే మిక్స్ చేసుకుంటూ ఉండాలి. సిమ్లో పెట్టుకుని మీరు 4 to 5 minutes ఇలా కలుపుతూ ఉంటే కనుక మనకి ఉండ కట్టకుండా ఉంటుంది. లేదంటే కనుక మనము పాలల్లో వేసాం కదా రాగి పిండి, అదంతా ఉండలు కట్టేస్తుంది. అప్పుడు మనకి రాగి మిల్క్ అనేది కరెక్ట్గా రాదు. అందుకని చెప్పి మీరు సిమ్లో పెట్టుకుని మీరు ఇలా కలుపుతూనే ఉంటే మనకి ఇది కొంచెం దగ్గర పడేంత వరకు మీరు కలుపుతూ ఉంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనమైతే దీన్ని బాయిల్ చేస్తే సరిపోతుంది. ఇలా మనకి పాలు అనేది బాయిల్ అయ్యేంత వరకు మీరు దీన్ని బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా మనకి రాగి మిల్క్ కూడా రెడీ అయిపోయింది. చాలా ఈజీ కదా, పిల్లలకి మీరు డైలీ ఇలాంటి అలవాటు చేస్తూ ఉంటే, మనం చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తూ ఉంటేనే వాళ్ళు పెద్దయినా కూడా వాళ్ళు తాగటానికి కానీ తినటానికి కానీ ఏదైనా ఇష్టపడుతూ ఉంటారండి. ఫస్ట్ గొడవ చేస్తూ ఉంటారు, మనం ఏదో ఒకటి ఇస్తూ అలవాటు చేస్తూ ఉంటే వాళ్ళే తాగటానికి కూడా ఇష్టపడుతూ ఉంటారు. ఇలా బాయిల్ అయిన తర్వాత దీంట్లోకి మీ టేస్ట్కి తగ్గట్టు బెల్లాన్ని అయితే వేయండి. ఇలా కొంచెం బెల్లం కూడా వేసి మనకు బెల్లం కరిగేంత వరకు దీని ఒక 4 to 5 minutes మీరు బాయిల్ చేస్తే మనకి రాగి మిల్క్ కూడా ప్రిపేర్ అయిపోతుంది. ఇది హెల్త్కి చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. పిల్లలకైతే మనం డైలీ అలవాటు చేస్తే కనుక వాళ్ళకి చాలా అంటే చాలా హెల్తీగా కూడా ఉంటారు, చాలా బలంగా కూడా ఉంటారు. మనం మామూలుగా చెప్తే వాళ్ళైతే తాగటానికి కానీ తినటానికి కూడా ఇష్టపడరు కదా. స్కూల్కి వెళ్ళొచ్చిన తర్వాత కానీ లేదంటే కనుక వాళ్ళు ఆడుకోవటానికి వెళ్ళి వచ్చినప్పుడు ఆకలిస్తుంది కదా, అలాంటప్పుడు మనం ఇలాంటివి చేసి పెట్టేసేసి వాళ్ళు కొంచెం చల్లగా కావాలి అనుకుంటే కనుక కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఇచ్చేసామంటే వాళ్ళు కూడా ఈ సమయం కనుక అప్పుడు ఆడుకుని వస్తారు కాబట్టి వాళ్ళకి ఆకలి వేస్తుంది, అప్పుడు వాళ్ళు తాగటానికి కూడా ఇష్టపడతారు. అందుకని చెప్పి డైలీ మనం ఇలాంటివి ఏదో ఒక డ్రింక్ అలవాటు చేస్తూ ఉంటే బాదం డ్రింక్ కూడా వాళ్ళకి చాలా మంచిది. అలానే రాగి మిల్క్ కూడా చాలా అంటే చాలా ఈ రెండు యూజ్ అవుతాయి కదా. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ఇవి రెండింటిని ట్రై చేసి పిల్లలకైతే ఇవ్వటానికి అలవాటు చేయండి. చూసారు కదా, మనకి రాగి మిల్క్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకుని గ్లాస్లోకి పోసుకుని సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన హెల్దీ అయిన రాగి మిల్క్ని అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. చాలా ఈజీగా అయిపోతాయండి, మనకి ఇవి ఎక్కువ టైం కూడా పట్టవు. మనం సాయంత్రం పూట స్నాక్స్ చేసి ఇచ్చే టైంలో ఇలాంటివి చేసి ఇచ్చాము అంటే కనుక వాళ్ళకి హెల్దీగా కూడా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. చూసారు కదా, మన రాగి మిల్క్ కూడా రెడీ అయిపోయింది. వేసిన పాలు అండి. ఇప్పుడు దీనికోసం ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి ఒక 2 to 3 cups పాలు పోసుకుని పాలను అయితే బాయిల్ చేసుకోవాలండి. ఈ పసుపు వేసిన పాలు తాగితే ఇది మనకి జలుబు చేసినా కానీ లేదంటే కనుక మనకి త్రోట్ పెయిన్ ఏదన్నా ఉన్నా అప్పుడు కూడా యూజ్ అవుతుంది. అలానే మనం పిల్లలు బయటికి వెళ్ళి ఆడుకుని వస్తూ ఉంటారు కదా, వాళ్ళకి దెబ్బలు అవి తగులుతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు మనకి పసుపు వేసిన పాలు ఇచ్చాము అంటే కనుక వాళ్ళకి ఆ పెయిన్ అనేది లేకుండా ఉంటుంది. దెబ్బలు తగులుతూ ఉంటాయి కదా, ఇన్ఫెక్షన్స్ అనేవి ఒకళ్ళ దగ్గర నుంచి ఒకళ్ళకి ఇలా కూడా రాకుండా ఉంటాయి. ఇలా మీరు టర్మరిక్ పాలు అనేవి నైట్ టైం ఇచ్చారు అంటే కనుక మంచిగా కూడా నిద్ర పడుతుంది. పిల్లలనే కాదు, మనం నైట్ టైము తొందరగా మనకి నిద్ర పట్టాలి అంటే కనుక పడుకునే ముందు ఇది ఒక గ్లాస్ తీసుకుంటే కనుక మనకి తొందరగా నిద్ర అనేది కూడా పడుతుందండి. ఇలా మీరు ఒక 1 టేబుల్ స్పూన్ పసుపు వేసి బాయిల్ అయిన తర్వాత షుగర్ అనేది మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. షుగరే కాదు, లేదంటే బెల్లమైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకుని దీన్ని కూడా ఒక 4 to 5 minutes boil చేసుకుంటే మనకి టర్మరిక్ మిల్క్ అనేది కూడా రెడీ అయిపోతుంది. ఈ టర్మరిక్ మిల్క్ అనేది నైట్ టైం కనుక పిల్లలకి పడుకునే ముందు పాలలో ఇది వేసి ఇచ్చారు అనుకుంటే కనుక చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని ఒక గ్లాస్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, మన టర్మరిక్ మిల్క్ కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా.
ఇలా పాలు కనుక నైట్ టైం తాగితే పిల్లలకి మంచిగా నిద్రపడుతుంది. కోల్డ్, కఫ్ ఇలా ఉన్నా కూడా మనము పసుపు వేసిన పాలు తాగితే కనుక పిల్లలకి చాలా రిలీఫ్గా ఉంటుందండి. తప్పకుండా మీరు ఈ 2 డ్రింక్స్ని ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి, చాలా హెల్తీ కదా. మీరైతే ఈ వీడియోని అయితే అస్సలు మిస్ అవ్వద్దు. పిల్లలకైతే రోజు డైలీ వీటిలో ఒకటి డైలీ ఇస్తూ ఉండండి, వాళ్ళకు కూడా హెల్త్ అనేది బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.